Hello everyone, good evening. నేను Suman, welcome back to Sri Lakshmi's garden. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నా. చాలా రోజులైంది కదండి వీడియోస్ అప్లోడ్ చేసి, అంటే లాంగ్ వీడియోస్ నా వాయిస్తో అప్లోడ్ చేసి చాలా రోజులైంది. సో వేరియస్ రీజన్స్ ఏదైనా కావచ్చు, I'm sorry ఇప్పటివరకు అప్లోడ్ చేయనందుకు. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను హార్వెస్ట్ వీడియో చేస్తూ వీటి వీటితో పాటు మీకు ఆ హార్వెస్ట్ నేను ఏమేమి కోసానో అవన్నీ చూపిస్తూ కొన్ని సజెషన్స్ కూడా గార్డెనింగ్ సంబంధించినవి ఇస్తాను. నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి బీరపాదులు, ఇవి పెట్టి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ మధ్యలో అయింది. టూ మంత్స్ అయిందండి. చక్కగా ఇల్లు స్టార్ట్ అయింది. ఇల్లు స్టార్ట్ అయ్యి కూడా మనకి ఇంచుమించుగా ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ఫార్టీ డేస్ నుంచి ఏ క్రీపర్ అయినా సరే వెజిటేబుల్స్కి సంబంధించి ఈల్డ్ మేల్ ఫ్లవర్స్ రావటం అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం ఇంకప్పటి నుంచి కూడా కొంచెం ఎక్కువ ఫెర్టిలైజ్ చేసుకుంటాం కానీ ఇవన్నీ వాటిని ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుని పొటాషియం రిచ్ ఫుడ్స్ కానీ లైక్ ఎన్పీకే లాంటివి ఇచ్చుకుంటే నైట్రోజన్ కొంచెం తగ్గించి మనకి కాపు అనేది చాలా బాగా వస్తుంది. వాటికి అప్పుడు కాల్షియం అవసరం కూడా ఉంటుంది. సో అప్పటి నుంచి చూసుకోవాలి ఏ స్టేజ్లో మొక్కకి ఏం అవసరం అనేది పర్టికులర్ గైడ్ నేను ఫ్యూచర్ వీడియోస్లో అందిస్తాను. పెరుగుదల దశలో ఉన్నప్పుడు నైట్రోజన్ అవసరం, తర్వాత పొటాషియం అండ్ ఫాస్ఫరస్, కాల్షియం ఇట్లాంటివి అండ్ మైక్రో న్యూట్రియంట్స్ కూడా కొన్ని అవసరం అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ఫ్యూచర్ వీడియోస్లో క్లియర్గా చెప్తాను, ఏం వేటిని అందిస్తే ఏమేమి వస్తాయి అనేది. నేను already banana liquid fertilizer video చేసున్నా and ఇంకా కొంచెం ఆల్ పర్పస్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ జీవామృతం వీడియో కానీ ఇవన్నీ చేశానండి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేది ఇన్స్టెంట్గా మొక్కకి బూస్టప్ ఇస్తాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈల్డంతా కూడా నాకు ఒక్క కొంచెం కూడా నేను ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వలేదండి. కంప్లీట్ ఆర్గానిక్ మాన్యూర్, అంటే పశువుల ఎరువు, మట్టి. నాది కొత్తగా నేను గార్డెన్ పెట్టాను ఇక్కడ. నేను అత్తింటికి వెళ్ళిన తర్వాత కొత్తగా పెట్టిన గార్డెన్ కాబట్టి మట్టి ఎరువు కంప్లీట్గా కొత్త మట్టి, పైగా దాంట్లో మంచిగా ఎరువు కల్పించాను కాబట్టి కల్పించాం కాబట్టి దానికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవసరం కూడా ప్రస్తుతానికి చాలా తక్కువ ఉందండి. అండ్ కిచెన్ వేస్ట్ కూడా బాగా వాడుతున్నాము. సో ఇంకా అసలు వేరే ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం చాలా తక్కువ ఉంటుంది. మీరు ఈల్డ్ చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగా కాస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సైజ్ కూడా చాలా బాగా వస్తున్నాయి బీరకాయలు. ఎప్పుడైనా కూడా పాదులకి మనం డెప్త్ ఎక్కువ తక్కువ ఉన్నా పర్వాలేదండి, హైట్ తక్కువ ఉన్నా పర్వాలేదు, వాటికి స్పేస్ ఎక్కువ ఉండాలి. అంటే విడ్త్ ఎక్కువ ఉండేటట్టుగా చూసుకోవాలి మనం. అంటే ఫ్రిడ్జెస్ కానీ, ఫ్రిడ్జ్ పాడైపోయిన ఫ్రిడ్జ్ని వాటిల్లో హోల్స్ చేసేసి వాటిలో వేయటం కానీ, లేదా ఇట్లా బెడ్ కొంచెం ఎక్కువ స్పేస్ ఉన్నది, ఎత్తు తక్కువ ఉన్నా పర్వాలేదు, వాటిల్లో ఎక్కువ మొక్కలు పెట్టుకున్నా పర్వాలేదు. మనకి ఇట్లాంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ లాంటివి పెట్టుకోవడం కుదరదు అనుకున్నప్పుడు హండ్రెడ్ రూపీస్ టబ్స్లో అయినా సరే మనం పాదులు పెట్టుకోవచ్చండి. కాకపోతే మడులు నేల మీద కాసినంత బాగా కాకపోయినా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చుకుంటే మంచిగానే కాస్తాయి హండ్రెడ్ రూపీస్ టబ్స్లో పెట్టుకుంటే. మనకి అలా అని డ్రమ్స్లో వాటిల్లో పెట్టుకునే కన్నా కూడా హండ్రెడ్ రూపీస్ టబ్స్ టబ్స్లో పెట్టుకోవడం అనేది చాలా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. మీకు రెండింటి మధ్య డిఫరెన్స్ అర్థమవటం కోసం చెప్తున్నాను. హైట్ ఏమో డ్రమ్స్ ఏమో హైట్ ఉంటాయి కానీ విడ్త్ తక్కువ ఉంటుంది కదండి. అందుకని ఆ హండ్రెడ్ రూపీస్ టబ్స్లో పెట్టుకోవడం వల్ల ఎక్కువ ఈల్డ్ వస్తుంది. పాదులు ఏవైనా కూడా విడ్త్ ఎక్కువ అవసరం, వాటి రూట్స్ బాగా డెప్త్కి వెళ్ళవు. సో ఎప్పుడైనా సరే మనం ఎక్కువ విడ్త్ ఉన్న వాటిల్లో పెట్టుకుంటే పాదులు చాలా మంచి ఈల్డ్ వస్తుంది. సో బీరపాదులు నాకు మడులు కాబట్టి చాలా బాగా కాస్తున్నాయండి. నా మడులు మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. ఫోర్ ఫీట్ హైట్ ఉన్నాయి, లెవెన్ ఫీట్ పొడవు ఉన్నాయి అన్నమాట నాయి. సో చాలా మంచి ఈల్డ్ వస్తుంది. వీటిల్లో చాలా క్రీపర్స్ ఉన్నాయి. ఈ ఒక మడిలో వచ్చేసి నాకు బీర ఒక రెండు మూడు క్రీపర్స్ ఉన్నాయి, కాకర ఉంది, పొట్ల కూడా ఉంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈల్డ్. వాటిల్లోనే ఆకుకూరలు వస్తున్నాయి. ఇలా చాలా బాగా వస్తున్నాయండి. సో ఆ మడులు కట్టించుకోగలిగితే చాలా చాలా బాగుంటుంది ఇల్లు డెఫినెట్గా. తక్కువ శ్రమ తీసుకున్నా కూడా ఎక్కువ ఇల్లు తీసుకోవచ్చు. భూమిలో ఎట్లా అయితే పండుతాయో మనకు అలా పండుతాయండి. కాకపోతే అందరికీ అలా కట్టించుకునే పాసిబిలిటీస్ ఉండవు కాబట్టి హండ్రెడ్ రూపీస్ టబ్స్ కానీ, లేకపోతే మనకి ట్వెల్వ్ ఇంచ్ గ్రో బ్యాగ్స్లో కానీ వీటిల్లో అయినా పెట్టుకుని మనం ఈల్డ్ తీసుకోవచ్చు. ఇక్కడ వస్తున్నంత కాకపోయినా మన ఫ్యామిలీకి సరిపడా ఈల్డ్ ఎలా అయినా సరే వస్తుందండి. ఒక ఫ్యామిలీకి సరిపడా బీరకాయలు రావాలంటే కనీసం మనకి రెండు బీరపాదులైనా ఉండాలి. గ్రో బ్యాగ్స్లో వాటిల్లో పెంచుతున్నప్పుడు మూడు నాలుగు పెట్టుకుంటే మనకి ప్రతి వారము బీరపాదులు బీరకాయలు హార్వెస్ట్ వస్తుంది. బెండ లాంటి వాటిని అయితే పది మొక్కలు కనీసం పెట్టుకోవాలి. మిర్చి కూడా కనీసంలో కనీసం నాలుగు మొక్కలు ఉండాలి. ఫ్యామిలీకి నార్మల్గా సరిపోవాలి. తక్కువ వాడేవాళ్ళైతే నాలుగు మొక్కలు చాలు. అలా అని ఎక్కువ వాడేవాళ్ళైతే ఒక పది మొక్కలు మిర్చి కూడా పెట్టుకుంటే చాలా మంచిగా సరిపోతాయి. ఆకుకూరలు పెంచుకోండి. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే అవి చాలా తొందరగా వస్తాయి కాబట్టి మనకి హార్వెస్ట్ తీసుకుంటూ ఉంటే ఇంకా ఇంకా పెంచాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతుంది. ఎప్పుడో క్రాప్ వచ్చే పండ్ల మొక్కలు లాంటివి వేసామనుకోండి, మనకి ఇన్స్టెంట్గా కాపు మన చేతికి రాదు. ఎప్పుడో వస్తుందని పెంచుతాం, కాకపోతే ఈలోపు మనకి ఇంట్రెస్ట్ పోతుంది. అందుకే ఆకుకూరలు పెంచుతూ ఉంటే మనకు వెంటనే చేతికి అందుతాయి కాబట్టి, నెల లోపే మన చేతికి వస్తాయి కాబట్టి వాటిని చూసి మరింత ఉత్సాహంగా మనం పెంచాలి అనిపిస్తుంది. తర్వాత పూల మొక్కలు, ఆ తర్వాత వెజిటేబుల్స్, వెజిటేబుల్స్ తర్వాత ఫ్రూట్స్కి వెళ్ళమని నేను సజెస్ట్ చేస్తాను. ఫస్ట్ ఎవరైనా సరే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. అదైనా సరే గోంగూర, తోటకూర వాటితో స్టార్ట్ చేసుకోండి. కొంచెం మెంతికూర ఇవి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మెంతికూర అది కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే తొందరగా పడిపోవడం, అవి పాడైపోవడం లాంటివి జరుగుద్ది. సో మనకి డిస్కరేజింగ్గా అనిపిస్తుంది. అందుకని తోటకూర, గోంగూర, పొన్నగంటి, బచ్చలి ఇలాంటివి అయితే మొండి జాతులండి, చాలా తొందరగా వస్తుంది కూడా ఇల్లు కూడా. కాబట్టి చిన్నగానే స్టార్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడే ఊరికే మనకి బూస్టప్ లాగా ఉండాలి గార్డెనింగ్ అనుకునేవాళ్ళు, నా సజెషన్ ఫస్ట్ తోటకూర, గోంగూర, పొన్నగంటి, బచ్చలి కూర ఇలాంటి వాటితో స్టార్ట్ చేసుకోండి. కొత్తిమీర, మెంతి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. పుదీనా కూడా పెంచుకోవచ్చు, పుదీనా కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. అలా అని కష్టం అని నేను చెప్పట్లేదు, మెంతికూర అవన్నీ కూడా పెంచొచ్చు. బట్ ఫస్ట్ స్టెప్ కానీ ఇవి పెంచొద్దని చెప్తున్నా. కొంచెం డిస్కరేజింగ్గా అనిపిస్తుంది ఇన్ కేస్ ఫెయిల్ అయితే. సో ఇదండి హార్వెస్ట్ ఈరోజు. నాకు రెండు రకాల స్టార్ బెండలు వచ్చాయి. బేర, కాకర, మామూలు బేర, పచ్చి బీరలో టూ వెరైటీస్ అండ్ బెండలో కూడా ఏనుగుదంతం బెండ కూడా వచ్చింది ఈసారి. మళ్ళీ నార్మల్ బెండ వచ్చింది, మిర్చి, లాంగ్ బీన్స్ అండ్ బీరలో రెండు రకాలు వచ్చినాయి. ఇది ఫ్రెండ్స్. ఇంకా తోటకూర కూడా వస్తుంది, పూలు వస్తున్నాయి, అవన్నీ కూడా ఈరోజు కొయ్యలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching.